Masth Fashion Guru. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను మణిపూరి శారీస్ అండి.
పై చాటుకు రిప్లై ఫోన్ తీస్తున్నాను.
మణిపూరి శారీలో పైతని. ఈ శారీ అక్షరాల three thousand range plus sari అండి. Only just eight hundred and fifty రూపీస్కి అయితే వస్తుంది. మణిపూరి టస్సర్ మేడం, మణిపూరి టస్సర్. దీనికి పైతని కూడా వచ్చింది. క్రీమ్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంది. Only just eight hundred and fifty rupees ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. సింగిల్ పీస్ మాత్రమే ఉంది.
దీనికి పేమెంట్ నెంబర్ ఇచ్చారా?
కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం.
పేమెంట్ నెంబర్ ఒకటి ఎవరు నెంబర్ ఇచ్చారు?
మణిపూరి టస్సర్ పైతని శారీస్ అండి. వెరీ బ్యూటిఫుల్ శారీ. సూక్ష్మ లోపాల్లోనే వస్తుంది, బట్ మాక్సిమం రావు మేడం. చిన్న ఏమైనా వస్తే అడ్జస్ట్ అవ్వడమేను.
ఇది ఇచ్చారుగా
హౌస్ వైఫ్స్కి, టీచర్స్కి, ఎంప్లాయీస్కి అందరికీ కూడా బాగా యూజ్ అవుతుందండి. Best product, best item. ఇది ప్యారెట్ గ్రీన్ మేడం. శారీ చాలా బాగుంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది, చిన్న చిన్న బుటాలు వస్తాయి. కాస్ట్ వచ్చేటప్పటికి ఎనిమిది వందల యాభై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ కూడా. Other states will charge shipping extra అండి. మణిపూరి టస్సర్ పైతనీలో ఇంకొక రామా గ్రీన్ అండి. శారీ మొత్తం ఇది, బ్లౌజు హ్యాండ్కి ఇలా బార్డరు, ఎనిమిది వందల యాభై రూపాయలు. సో దీంట్లోనే డబల్ ఇక్కత్ పటోలా అండి. మణిపూరి టస్సర్స్ లోనే డబల్ ఇక్కత్ పటోలా డిజైన్.
ఇచ్చాక ఇచ్చానా తీసుకో.
ఇది పళ్ళు పార్ట్ అండి.
పై చాట్ రిప్లై ఇస్తుంది ఎదురు.
శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది. సైడ్ హ్యాంగింగ్స్, దీని బ్లౌజ్ ఇలా వచ్చింది చూడండి. ఇక్కత్ పటోలా బ్లౌజ్ చాలా బాగుంటుందండి ఈ ఐటమ్, చాలా చాలా బాగుంటుంది.
డ్రెస్ శారీస్
మణిపూరి టస్సర్స్ లో డబల్ ఇక్కత్ పటోలా సేమ్ అండి. ఇందులోనే ఇది కలర్ కాంబినేషన్, బ్లూ కి గ్రీన్ కలర్ కాంబినేషన్. దీని బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. వెరీ బ్యూటిఫుల్ మేడం. శారీస్ చాలా బాగుంటాయి. చాలా అమ్మాను, ఇవి మళ్ళీ రీస్టాక్ చేశాను. ఆఫర్ రేట్ ఇస్తానండి. వెయ్యి రూపాయల శారీ ఎనిమిది వందల యాభై free shipping, thousand shipping extra అమ్మింది. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను.
మేడం, మీరు అడిగిన నాలుగు డ్రెస్ మెటీరియల్ నెంబర్స్ అవైలబుల్.
మల్చందేరిలో జామ్దాని. ఇది మల్చందేరిలో జామ్దాని మేడం.
మేడం, మీరు అడిగిన నాలుగు నెంబర్స్ డ్రెస్ మెటీరియల్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇది టెంపుల్ బార్డర్ వస్తుంది.
రేట్లు పేమెంట్ చేస్తారో చెప్పండి, నెంబర్ ఇస్తాను.
దీని బ్లౌజ్ ఇది, హ్యాండ్ కి ఇలా బార్డరు.
పేమెంట్ నెంబర్ ఇస్తాను.
అండ్ శారీ మొత్తం అంతా కూడా ఓవరాల్ గా ఈ విధంగా డిజైన్ వస్తుందండి.
ఏదైనా నెంబరేగా?
ఎనిమిది యాభై. నెక్స్ట్ మేడం ఇది చూడండి అసలు ఎంత ఎక్సలెంట్ ఉందో. మణిపూరి టస్సర్స్ లోనే గద్వాల్, మణిపూరి టస్సర్స్ లోనే గద్వాల్ శారీ అండి.
ఇందో ఎట్లా పడుతుంది.
చాలా చాలా బాగుంది శారీ అయితే కనుక. ఇది మొత్తం శారీ అండి.
నెంబర్ కనపడితే చాలు.
దీని బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా వచ్చింది. చాలా బాగుంటుంది మేడం శారీ అయితే. ఎనిమిది వందల యాభై రూపాయలు. సైడ్ టాజిల్స్ కూడా వచ్చాయి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, orange and red, mustard orange and with red అండి. మణిపూరి టస్సర్స్ లోనే ఇవి ఒక bandhani style. Only just eight fifty rupees. Next madam Manipuri tussars లో గద్వాల్లో ఇంకొక స్టైల్ అండి, క్రీమ్ కలర్. ఇదైతే ఒక దగ్గర దగ్గరగా ఈ ఒక్క కలర్, ఈ ఒక్క డిజైన్ వంద పీస్ అమ్మానండి. ఈ ఒక్క రోజులోనే వంద పీస్ అమ్మాను. చూడండి, ఒక్క పీసే వచ్చింది ఈసారి కూడా. ఎనిమిది వందల యాభై రూపాయలు. డబల్ ఇక్కత్ పటోలా మణిపూరి టస్సర్స్ లో tassels, double ikat patola with bandhani design. Clear గా పెట్టుకోండి మేడం స్క్రీన్ షాట్ అయితే మాత్రం. చాలా బాగుంది శారీ అయితే. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా డబల్ ఇక్కత్ పటోలా బ్లౌజ్ అయితే వస్తుంది. ఎనిమిది యాభై. నెక్స్ట్ మేడం ఇది చూడండి, కనకాంబరం colour, side hangings, bandhani design వస్తుంది. Very nice madam. Side sari మొత్తం కూడా ఎలా వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Eight hundred and fifty rupees. Next piece madam ఇది చూడండి, ఇంకొక శారీ అండి, బాందిని.
శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వచ్చింది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ చేయండి madam. Only just eight hundred and fifty రూపీస్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ పీస్ అండి, చాలా బాగుంది మేడం ఈ శారీ చూడండి. Double ikat patola, only just eight hundred and fifty రూపీస్కి ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. ఇదిగోండి మణిపూరి టస్సర్ మేడం, మణిపూరి టస్సర్ ఎయిట్ ఫిఫ్టీ, బాతిక్ డిజైన్స్, మణిపూరి టస్సర్స్లో బాతిక్ డిజైన్స్ చూడండి. ఇదంతా వీవింగ్ అండి. బ్లౌజ్ కానీ శారీ కానీ చాలా బాగుంది. బ్లౌజ్కి హ్యాండ్కి border, back side weaving. So పెట్టుబడులకి బాగా యూజ్ అవుతాయండి. ఎనిమిది వందల యాభై రూపాయలు. ఎగ్జిబిషన్స్లో అయితే దాదాపు మూడు వేల రూపాయలు మేడం ఇవి. రిటైల్ ప్రైస్ అయినా అంతే, త్రీ థౌజండ్ రేంజ్. చాలా నైస్ ఉంది. దీంట్లో బాతిక్లో ఇంకొక స్టైల్ అండి, బాతిక్ విత్ బాందినీలో మణిపూరి మణిపూరి టస్సర్, మణిపూరి టస్సర్లో నెక్స్ట్ శారీ అండి, లాస్ట్ అండ్ ఫైనల్ పీసు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కలెక్షన్స్ అయితే మాత్రం. లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you so much, bye.